మరి మేము చేయాల్సిన కూటమి వల్లే కదా వచ్చింది, అందరికీ తెలుసు. కూటమి వల్లే వచ్చింది గవర్నమెంట్.
ఎవరు తోచారమ్మా?
ఓన్లీ టీడీపీనే.
ఏ ఆగు ఆగు ఆగు. ఎవరు తోచారమ్మా?
ఇదిగోండి వీళ్ళందరూ, ఇతను, ఇదిగో మోనా గారు, వీళ్ళందరూ వచ్చేస్తున్నారు మీదకి.
ఆ. ఆహా, మీ మీదకా?
ఆ మేము వచ్చేసి వీళ్ళకి ఇవ్వడానికి ఇలా వస్తే మమ్మల్ని నెట్టేసుకుని ఇలా వచ్చేసి ఇలా నిల్చుంటే ఎలా ఉంటుంది చెప్పండి.
అది కరెక్ట్ కాదు కదా, లేడీస్ మీదకి వెళ్ళడం.
మేము జనసేననే, ఓట్లు లేకుండా ఎవరు గెలిచలేదు
ఉమ్.
అమ్మా, మీ మీద
ఇక్కడ.
ఉమ్.
మేము వాళ్ళు రాలేదమ్మా.
ఆయన వచ్చి మీద పడిపోతున్నాడండి.
ఫస్ట్ మేము చేయడానికి వచ్చాం కదా, అడగండి,
అగో,
నేను అదే అంటుంది, మీరే మీద
మీకు తెలుసు.
లేడీస్ మీద పడడం తప్పు కదండి మున్నా గారు.
పడిపోవడం కాదు ఫస్ట్ థింగ్ అని చెప్తున్నాను.
లేదు, జనసేన
ఏ- ఎవరు పడిపోతారండి
అది
ఎందుకు
తెలిసి?
ఏంటండి చెప్తున్నారు కదా, లేడీస్ ఏమైనా అబద్ధం చెప్తారు ఏంటండి అలాగా?
పడిపోవట్లేదండి ఆయన? ఆగమ్మ.
టీడీపీ మూడు కలిస్తేనే వచ్చింది.
ఆ,
ఆ విషయం అందరికీ తెలుసు.
అమ్మా, మీ బాగా తెలుసు, మీ మీద ఎవరు పడిపోరమ్మా అలాగా.
అది.
అవునండి, మేము చేయడానికి వచ్చామా?
అమ్మ మీదకి వచ్చేస్తాను తన అర్థం ఏంటి అంటే పక్క వెళ్ళిపోలా మీరు
మీరు ఎలా వచ్చేస్తారు? మీరు వేరే
తప్పమ్మా అది, తప్పు.
వస్తున్నారా కాదా?
చేస్తున్నారు.
మీదకి వచ్చేస్తే పక్క వెళ్ళిపోలా, మీదకి వచ్చేస్తే ప- మరి ఏంటి నిలబడితే
పడిపోలేదు.
వరకు మేము తగ్గామా లేదా?
తగులుతుంది, నీకు అర్థం అవ్వట్లేదు.
చాలా వరకు తగ్గి వచ్చాం, సైలెంట్ గానే ఉన్నాం. ఎడ్యుకేటెడ్ మేము కూడా, అన్ఎడ్యుకేటెడ్ కాదు.
అది తప్పు కదా అది.
అందరూ ఎడ్యుకేటెడ్.
యా ఎక్కడ ఎవడండి ఎడ్యుకేటెడ్ చెప్పండి, ఎవరు
ఎడ్యుకేటెడ్ ఎవరు?
నేను ఎడ్యుకేటెడ్ కాదు, నేను ఎడ్యుకేటెడ్ కాదు.
ఎడ్యుకేటెడ్ ఏంటి? ఆ, అందరూ అన్నారు కదా, అందరూ మీరు ఒక్కరైపోతే కాదు, ఎడ్యుకేటెడ్ కోసం మాట్లాడకండి.
సైలెంట్. జనసేన ఇక్కడ మేమే
ఎడ్యుకేటెడ్ అంటే అందరూ ఎడ్యుకేటెడ్.
ఆహా, అలాగని మాట్లాడకూడదు కదా.
ప్రెసిడెంట్, నేనే చేయాలి. ప్రెసిడెంట్ లో చేయాలా? ఇన్ ప్రెసిడెంటా? ఇప్పుడు ప్రెసిడెంట్ ప్రెసిడెంట్ అనే
ప్రెసిడెంట్ ఎవరమ్మా?
ఎవడు
పది మంది లీడర్
అన్నారండి.
ప్రెసిడెంటే కాదు ఇక్కడ.
సైలెంట్ ఊరుకున్నాను, సైలెంట్
కార్యకర్తలు నిలబడి ప్రెసిడెంట్.
మీరు అనుకున్న ఇప్పుడు వరకు మేము అయిపో ఆయన
ఊరుకున్నాను నేను. నేను ప్రెసిడెంట్, ఆడవాడు వచ్చి
పది
ప్రెసిడెంటే కాదు.
చూస్తాను.
మంది కార్యకర్తలు తీసిస్తే ప్రెసిడెంట్ లేదు.
కార్పొరేటర్ కూడా సంబంధం లేదు, కార్పొరేటర్ కూడా సంబంధం లేదు.
ఇప్పుడు పద్నాలుగు ఎడితే ప్రెసిడెంట్ అంటే అయిపోతుందా?
నీ ఎవడాడు ఆడొస్తాడు, ఎన్ని మాటలు అన్నారండి.
ఎవడ ఇది ఉండదు.
సైలెంట్ గా ఊరుకున్నాం మేము.
ఓన్లే ఎందుకు తగులని వెయిట్ చేస్తున్నాం మనం.
ఎందుకు? ఎడ్యుకేటెడ్ కాబట్టి. అతన్ని కూడా చాలా ఇచ్చేసారు. ఇక్కడ మేము ఒక పెన్షన్.
ఇప్పుడు ఆయన.